భారత జట్టు పాకిస్తాన్ను సునాయాసంగా ఓడించినప్పటికీ కొంతమంది ఆటగాళ్ల ప్రదర్శన వారికి ఆందోళన కలిగించే విధంగా ఉంటుంది. నిజానికి ఈ టోర్నమెంట్ నాకౌట్ లాంటిది. ఇక్కడ ప్రతి మ్యాచ్ చాలా ముఖ్యమైనది. దీన్ని దృష్టిలో ఉంచుకొని తదుపరి మ్యాచ్లో భారత్ ఆడే ప్లేయింగ్ లెవెన్ నుంచి తొలగించబడే ముగ్గురు ఆటగాళ్లను ఒకసారి పరిశీలిద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత్ ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో భారత జట్టు పూర్తిగా ఆధిపత్యం చెలాయించింది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్కు తిరిగి వచ్చే అవకాశం ఎప్పుడూ రాలేదు. భారత్ తరపున విరాట్ కోహ్లీ అజేయ సెంచరీ సాధించడంతో పాకిస్తాన్ ఇచ్చిన రెండు వందల నలభై రెండు పరుగుల లక్ష్యాన్ని భారత్ సులభంగా ఛేదించింది. గౌతమ్ గంభీర్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ గా కేఎల్ రాహుల్ ను నిరంతరం ఇష్టపడుతున్నప్పటికీ అతను తన నిర్ణయాన్ని పునః పరిశీలించుకోవాలి. ఛాంపియన్స్ ట్రోఫీలో రాబోయే మ్యాచ్లు భారతదేశానికి చాలా ముఖ్యమైనవి. ఇటువంటి పరిస్థితుల్లో జట్టు ఎటువంటి తప్పులు చేయకుండా ఉండాలి. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఎంపైర్ పిలుపు కారణంగా బ్యాట్స్మెన్ సేవ్ అయిన సందర్భాలు రెండు ఉన్నాయి. కానీ వికెట్ కీపర్ వెనక నిలబడి ఉన్న రాహుల్కు అది ఎటువంటి తేడాను కలిగించలేదు. ఆ రెండు సందర్భాల్లోనూ రాహుల్ అప్పీల్ చేయలేదు. బ్యాటింగ్ పక్కన పెడితే వికెట్ కీపర్ గా రాహుల్ ప్రదర్శన దాదాపు ప్రతి మ్యాచ్లోనూ ఫెయిల్ అవ్వంగా కనిపించింది. రవీంద్ర జడేజా గొప్ప ఆల్రౌండర్, కానీ భారత జట్టుకు ప్రస్తుతానికి అతని అవసరం లేకపోవచ్చు. జడేజాని పక్కన పెట్టిన భారత్కు ఇంకా ఏడు బ్యాటింగ్ ఎంపికలు ఉంటాయి. జడేజా స్థానంలో వరుణ్ చక్రవర్తిని తీసుకుంటే భారత జట్టులో వికెట్లు తీయగల సామర్థ్యం ఉన్న స్పిన్నర్ ఉంటాడు. అంతేకాకుండా వరుణ్ చక్రవర్తి ఇటీవల ఫామ్ అద్భుతంగా ఉంది. భారత జట్టు అతనిని సద్వినియోగం చేసుకోవాలి. తొలి రెండు మ్యాచ్ల్లోనూ భారత జట్టు మిడిల్ ఓవర్లలో చాలా కాలంగా వికెట్లు తీయడంలో విఫలమైందని గమనించవచ్చు. చక్రవర్తిని తీసుకురావడం ద్వారా ఈ లోపాన్ని అధిగమించవచ్చు. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మహమ్మద్ షమీ బౌలింగ్ అసలు బాగలేదు. అతను బంగ్లాదేశ్ పై అద్భుత ప్రదర్శన ఇచ్చినప్పటికీ పాకిస్తాన్ పై అతని ప్రదర్శన చాలా సాధారణంగా మారింది. మ్యాచ్ మధ్యలో ఫిజియో మైదానంలోకి రావాల్సి రావడంతో షమీ ఫిట్నెస్ పై కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. రాబోయే ముఖ్యమైన మ్యాచ్లను దృష్టిలో ఉంచుకొని ఈ మ్యాచ్ నుంచి షమీకి విశ్రాంతి ఇవ్వాలి.